నమస్తే, నేను మీ సతీష్. ముఖ్యమంత్రిగా 1995లో తొలిసారి బాధ్యతలు చేపట్టినటువంటి chandrababu naidu గారు మరి నేటికి 30వ వసంతంలో ఆయన అడుగు పెడతా ఉన్నారు. మరి దీన్ని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఒక సంబరంలా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. మరి 30 ఏళ్ల ప్రయాణం కావచ్చు, ఆయన అనుభవంలో ఎలాంటి అంటే ఆయన పరిపాలనలో చోటు చేసుకున్నటువంటి మార్పులు కానీ, రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి కానీ ఏ రకంగా ఉంది, ఉమ్మడి రాష్ట్రం కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు పూర్తిగా 30 ఏళ్ల ప్రస్థానం గురించి మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఇవాళకి 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టి chandrababu naidu గారు, అసలు ఆయన ఒక రాజకీయ చాణక్యుడిగా, అందులోనూ జాతీయ స్థాయిలో కూడా ఒక బలమైనటువంటి నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. మరి ఈ 30 ఏళ్ల ఆయన ప్రస్థానం గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా అయితే ఆ రోజున కొన్ని అంటే చాలామంది ఆయన మీద ఎన్ని నిందలేసినా ఏం చేసినా సరే పార్టీని కాపాడుకోవడం కోసం, ప్రజల్ని కాపాడుకోవడం కోసం ఒక్కొక్క చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నారు సార్. ఆ రోజున తీసుకున్న తర్వాత వచ్చినటువంటి తర్వాత సర్కమ్స్టాన్సెస్ కనుక మనం తీసుకుంటే ప్రజలని ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రజలకి మనం మంచి ప్రభుత్వాన్ని ఎలా అందించాలి, మంచి పాలనని ఎలా అందించాలి, ఏ రకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకురావాలి అంటే సంస్కరణలు తీసుకొచ్చిన ప్రతిసారి కూడా కొంత అది ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఏ ప్రభుత్వానికైనా సరే. అయినా సరే ఎక్కడా కూడా వెనుకంజ వేయకుండా భావి తరాల కోసం ఆలోచిస్తూ ముందరికెళ్ళినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. సరే, 30 ఏళ్ల ఏమంటారంటే ప్రస్థానం, 42 ఏళ్ల తెలుగుదేశం పార్టీ ప్రస్థానం, ఇంకా తీసుకుంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్ ఆయనే, లాంగెస్ట్ సర్వింగ్ ఆపోజిషన్ లీడర్ ఆయనే. ఈ రికార్డులు అయితే ఎవరు బద్దలు కొట్టలేరు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే ఈ రంగం ఆ రంగం అని లేకుండా ప్రతి ఒక్క రంగానికి కూడా ఏ రకమైనటువంటి ఒక్కొక్క ఊతం అందించారు ఒక ముఖ్యమంత్రిగా. ఎందుకు చెప్తున్నానంటే chandrababu naidu గారు అనగానే చాలామంది information technology, hitech chief minister అలా ఒక ముద్రేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా చూసినటువంటి విషయాలు చెప్తాను. కానీ chandrababu naidu గారు ఆలోచించినట్టు అగ్రికల్చర్ గురించి అంటే వ్యవసాయం గురించి ఎవరూ ఆలోచించలేదు. chandrababu naidu గారు ఆలోచించినట్టు రైతుల గురించి ఎవరూ ఆలోచించలేదు. chandrababu naidu గారు ఆలోచించినట్టు ఇండస్ట్రీస్ అన్నీ కూడా అంటే I'm not just talking about the IT sector, మిగతా ఇండస్ట్రీస్ అన్నింటినీ గురించి ఎవరూ ఆలోచించలేదు. chandrababu naidu గారు ఆలోచించినట్టు కుల వృత్తుల గురించి ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలేదు. chandrababu naidu గారు ఆలోచించినట్టు మహిళా సాధికారత ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆర్థిక పరమైనటువంటి దీంట్లో, సో మహిళల్ని ఆర్థికంగా ఎలా సాధికార దిశగా తీసుకెళ్ళాలి, వాళ్ళని ప్రోగ్రెసివ్ దీంట్లోకి ఎలా తీసుకెళ్ళాలి అన్నట్టు ఆయన ఆలోచన చేసినట్టుగా ఎవరూ ఆలోచన చేయలేదు. అంటే అన్నీ కూడా మీరు గమనించండి, ఇవన్నీ కూడా కొన్ని విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు అంటాం మనం. ఆ రోజున నిజంగా మీరు గమనిస్తే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంత బ్యాక్లాష్ వచ్చింది మాకు.
పార్టీగా మేము చాలా ఎదుర్కొన్నాం ఆ రోజున. ఈవెన్ ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారు కూడా చాలా ఎదుర్కొన్నారు ఆ రోజున. కానీ తర్వాత చూస్తే కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత చూస్తే ఆ సంస్కరణలు ఎంత మేలు చేశాయి ప్రజలకి అనేటువంటి చూసాం. ఈవెన్ వ్యవసాయ రంగంలో కూడా ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు, ఇప్పుడు బిందు సేద్యం కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చింది Chandrababu Naidu గారే. అలానే ఆ రోజున రైతు బజార్ల కాన్సెప్ట్ తీసుకొచ్చింది Chandrababu Naidu గారే కదా. మిడిల్ మ్యాన్ అనేటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా రైతు తను పండించినటువంటి పంటని డైరెక్ట్గా అమ్ముకునేటువంటి ఒక్కొక్క ఫెసిలిటీని ఆ రోజున రైతు బజార్ల రూపకంలో తీసుకొచ్చారు. అంటే నేను ఇవన్నీ ప్రజలకి ఆన్ గ్రౌండ్ ఉపయోగపడేటువంటి వాటి గురించి చెప్తాను. అలానే ఏదైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఆ రోజున తీసుకురావడం కావచ్చు, అంటే వరల్డ్ ఏదైతే ఆలోచిస్తుందో దానికి ట్యూన్ అయ్యి Chandrababu Naidu గారు పనిచేసేవారు. ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే దీంతో పాటుగా ఒక్కొక్క డిఫరెంట్ థాట్ ప్రాసెస్. ఇప్పుడు డ్వాక్రా సంఘాల ఏర్పాటు, అది కంప్లీట్లీ ఒక డిఫరెంట్ అండ్ యూనిక్ కాన్సెప్ట్ అది ఆ రోజున. ఎందుకు మహిళల్ని ఎలా మనం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చెయ్యాలి అనేటువంటి కాన్సెప్ట్ ఆయన ఆలోచన చేసినప్పుడు ఏంటి ఏంటి అని ఆలోచన చేసినప్పుడు ఈ రకంగా ఒక సంఘాలు, పొదుపు సంఘాలని తీసుకురావాలి. పొదుపు అనేది మహిళ చేయగలిగినట్టుగా ఎవరూ చేయలేరు. He knows it better. So ఎవరికి ఏ స్ట్రెంగ్త్ అయితే ఉంటుందో, Chandrababu Naidu గారిలో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ థాట్ ప్రాసెస్ ఏంటి అని అంటే ఎవరికి ఏ స్ట్రెంగ్త్ ఉంటుందో ఆ స్ట్రెంగ్త్ని ఆయన ఎలా పెంపొందించాలని చూస్తారు. ఆ స్ట్రెంగ్త్నే వాళ్ళకి పెట్టుబడిగా చేస్తారు ఆయన. మీరు గమనించండి, మీరు ఏ రంగం తీసుకున్నా సరే, ఇప్పుడు ఆ రోజున ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది వరల్డ్ వైడ్గా నడుస్తున్నటువంటి కాన్సెప్ట్. దాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలి అని అంటే మన స్ట్రెంగ్త్ ఏంటి? ఇంగ్లీష్ స్పీకింగ్ అనేది మన స్ట్రెంగ్త్. లాంగ్వేజ్ మీద proficiency and efficiency of the language that we talk is our strength. ఆ స్ట్రెంగ్త్ని ఆ రోజున ఆయన ఒక పెట్టుబడిలాగా పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కంట్రీస్ ఉన్నా సరే India and especially Hyderabad was the most sought after for ITES సర్వీసెస్కి ఆ రోజున మోస్ట్ సాట్ ఆఫ్టర్ అయింది. ఎందుకు? మనకి సంబంధించినటువంటి ఒక స్ట్రెంగ్త్. అలానే కేవలం IT సెక్టర్ని తీసుకురావడం కాదు, రేపు పొద్దున్న ఇవాళ ఈ సెక్టర్లో తీసుకొస్తాం, కానీ రేపు పొద్దున్న ఈ సెక్టర్లో పనిచేయడానికి మన పిల్లలకు ఉపయోగపడేటట్టుగానే ఉండాలి అది. అందుకనే వందల సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజెస్ తీసుకొచ్చారు. ఒక కాంప్లిమెంటరీ ఎన్విరాన్మెంట్ అంటాం మనం దీన్ని. ఒక ఈకో సిస్టమ్ డెవలప్ చేశారు. ఒక one of the top notch management కాలేజ్ని తీసుకొచ్చారు, టాప్ నాచ్ ఫెసిలిటీస్ తీసుకొచ్చారు, ట్రిపుల్ IT లాంటి కాలేజెస్ తీసుకొచ్చారు, ఐఎస్బి లాంటి కాలేజెస్ తీసుకొచ్చారు, నల్సార్ తీసుకొచ్చారు. సో ఇవన్నీ ఎందుకనంటే ఓవరాల్గా డెవలప్మెంట్ అనమాట. అలానే ప్రొఫెషనల్ కోర్సెస్లో ఆడపిల్లలకి రిజర్వేషన్స్ తీసుకొచ్చారు, ఓఆర్ఆర్ గురించి ఆలోచించారు, ఎయిర్పోర్ట్ గురించి ఆలోచించారు. ఎయిర్పోర్ట్ కూడా one of the first, if I'm not wrong, greenfield airport అది, అండ్ బిగ్గెస్ట్ ఆల్సో. ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ Chandrababu Naidu గారు ఎలా తీసుకొచ్చారంటే, ఒకటి చాలామంది చెప్తారు, ఆయన 2-3 విషయాల్ని చాలా మనసులో పెట్టుకుంటారంటే వాటిని చాలా ఫాలో అవుతారు. నేను ఇంప్లిమెంట్ చేస్తుంటారు కదా, ఆయన ఇంప్లిమెంట్ చేసినప్పుడు చూస్తుంటాం మేము. ఆయన ఏమంటారు అని అంటే ప్రతి క్రిటికల్ సిచ్యువేషన్ అంటే every crisis gives you an opportunity.
సంక్షోభంలో అవకాశాలు
సంక్షోభంలో అవకాశాలను వెతుక్కోవాలి మనం, ఎప్పుడైనా సరే ఉంటాయి కూడా, వెతుక్కోవాలి మనం. అలా అవకాశాలను వెతుక్కున్నప్పుడు ఖచ్చితంగా విజయం దిశగా మనం వెళ్తాం. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఆయన ఎప్పుడూ కూడా దేశం లేదా వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం రేపే ఆలోచిస్తుందో Chandrababu Naidu గారు ఇవాళ ఆలోచిస్తారు. అంటే 2014 విభజిత ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత సోలార్ ఎనర్జీ గురించి, ఏమంటే ఆల్టర్నేట్ ఎనర్జీస్ గురించి ఆ రోజునే మాట్లాడారు ఆయన. After 6 long years, 5 long years, 8 long years ఇప్పుడు దేశం యావత్తు దాని గురించి మాట్లాడుతున్నారు. సో అంటే ఒక్కొక్క థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే Chandrababu Naidu గారిది ఎప్పుడూ కూడా ముందు చూపు అండ్ ఆల్సో భావితరాల మీద భారం పడకుండా భావితరాలకి మంచి జరిగేట్టుగా. ఇది చాలా ఇంపార్టెంట్. భావితరాలకి ఎప్పుడు కూడా భారం కాకూడదు, కాకుండా వాళ్ళకి మంచి జరిగేట్టుగా ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. సో Chandrababu Naidu గారు definitely is a brand. Chandrababu Naidu గారు ఏ రోజున కూడా ఓటమిని అంగీకరించినటువంటి వ్యక్తి. Chandrababu Naidu గారు ఏ రోజున కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి. ఒక రాజకీయ నాయకుడితో పాటుగా ఒక మంచి అడ్మినిస్ట్రేటర్, ఆప్టిమైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ని చేస్తూ ప్రజలకి ఏ రకంగా ఒక మంచి పాలన అందించాలి అనేటువంటి దానికి ఒక నిలువెత్తు నిదర్శనం Chandrababu Naidu గారు.
అయితే మీరు చెప్పినట్లుగా మీరు అన్నట్లుగా సంక్షోభాల్లో అవకాశాలు అందిపుచ్చుకోవాలి అనేటువంటిది ఆయన నినాదం. కానీ అందులో భాగంగానే మనం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ల పాటు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇక విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా 2019లో మరి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అధికారాన్ని కోల్పోవడం, ఈ 5 ఏళ్ల టెన్యూర్లో ఆయన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, అలాంటి క్రైసిస్ని కూడా ఎదుర్కొని ఆఖరికి జైలుకి కూడా వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వటం, దీనిపైన ఎలా చెప్తారు?
He is the comeback man of Indian politics. Chandrababu Naidu గారు is the comeback man of Indian politics and icon of Indian politics. ఎందుకో చెప్తాను వినండి. మనలో ఒక దృఢ సంకల్పం, నిజాయితీ, నిస్వార్థం ఉన్నప్పుడు మనం ఏం చేసినా సరే కొంత ఏమంటారంటే here and there అవ్వచ్చు ఇన్ టర్మ్స్ ఆఫ్ టైం, కానీ ఖచ్చితంగా విజయం వస్తుంది. ఇంకోటి నేను ఇందాక కోట్ చేస్తూ ఒక విషయం చెప్పాను మీకు. Chandrababu Naidu గారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు ఆయన. ఎందుకంటే ఆయన ఏది కూడా ఆయన కోసం చేయరు. ఆయన ఏ రోజున కూడా ఆయన స్వార్థం కోసం ఏది చేయలేదు. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉన్న సమయం నుంచి కూడా ఆయన ఏది చేసినా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజల కోసమే చేశారు. అది ఆయన అంటే ఒక్కొక్క మనిషికి డిఎన్ఏలో అది ఉంటుంది, ఆయనకు అది ఉంది, ఎవరేం చేయలేరు దానికి, డిఫాల్ట్ అనమాట. బై డిఫాల్ట్ Chandrababu Naidu గారు is like that. So ఆబ్వియస్గా ఇవాళ రోజున ఆయన ఓటమిని అంగీకరిస్తే ఆయన ఓడిపోతే ప్రజలు ఓడిపోతారు. ఆయన దాన్ని చాలా బలంగా నమ్ముతారు. సో ఆయన ఓడిపోకూడదు, ప్రజలు అస్సలు ఓడిపోకూడదు. అలాంటి దీంట్లో ఎప్పుడైనా సరే ఇబ్బందులు ఎదురైనా ఓటమి అనేటువంటిది ఒక క్షణానికి టెంపరీ ఓటమి అంటాను చూసారు, అది చూసినా సరే ఆయన వెంటనే కూడా he bounces back. ఎందుకనంటే
ఇక్కడ కుంగిపోవడం అలాంటిది ఎప్పుడూ ఉండదు.
కుంగిపోకూడదు కూడా, ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి బాధ్యత లాంటిది, ప్రజలు పెట్టినటువంటి బాధ్యత లాంటిది. ఇప్పుడు మీరు ఇప్పుడే అంటున్నారు, విభజిత ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత 5 సంవత్సరాల పాటు ఆయన ఎదుర్కొన్నటువంటి హెరాస్మెంట్ కావచ్చు, టార్చర్ కావచ్చు, అవమానాలు కావచ్చు, మామూలు కాదండి. ఇంకో నాయకుడు అయితే నాకు ఎందుకని వదిలేసే, నాకు అసలు రాజకీయాలే వద్దనుకుంటాడు ఇంకో నాయకుడు అయితే. కానీ Chandrababu naidu గారు బాధపడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, అన్నీ చేసినా సరే వెను వెంటనే నేనే కుంగిపోతే నా ప్రజల పరిస్థితి ఏంటి, ప్రజలు పడుతున్న బాధల కన్నా నేను పడుతున్న బాధలు ఎక్కువ కాదే అని ఆ ఆలోచనతోటి ఆయన ముందరికి వెళుతూ ఉన్నటువంటి ఆయన వెనకున్నటువంటి సైన్యాన్ని అంతా కూడా ఆయన ముందరికి తీసుకెళ్తారు. ఆయన ముందరికి వెళ్తారు, సైన్యాన్ని ముందరికి తీసుకెళ్తారు, ప్రజల్ని ముందరికి తీసుకెళ్తారు, అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారు. Chandrababu naidu గారు ఇంకోటి విషయం చెప్తానండి, 5 సంవత్సరాల్లో చాలాసార్లు నాకే పర్సనల్గా, ఎందుకంటే నాకు ఆయన ఎప్పుడు కూడా నేను ఒక ఫాదర్లీ ఫిగర్ లాగా చూస్తాను. I see him as my father, అంత ఫాలో అవుతాను. అండ్ ఒక రకంగా I'm always proud to be his student. ఆయన శిష్యురాలుగా నేను చాలా గర్వపడుతుంటాను. నాకే ఆయన అరెస్ట్ చేసినప్పుడు, ఇంకా చాలా సందర్భాల్లో ముఖ్యంగా ఆయన అరెస్ట్ చేసినప్పుడు నాకే అనిపించింది, అవసరమా బాబుగారికి ఇవన్నీ అవసరమా? ఆయన చూడని పదవులా, ఆయన చెయ్యని పదవులా, లేకపోతే ఆయన చూడని డబ్బా, ఆయనకి లేని పేరు ప్రఖ్యాతులా? ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేటువంటి ఒక మాట వినపడితే భారతదేశ పాలిటిక్స్లో ఒక చెరగనిటువంటి ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తి నారా Chandrababu naidu గారు. ప్రపంచవ్యాప్తంగా అంటే top notch leader in the entire world. పేరు ప్రఖ్యాతల విషయానికే వస్తే మీరు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా Chandrababu naidu గారు తెలియని వాళ్ళు ఉండరు. ఎక్కడికి వెళ్ళినా Chandrababu naidu గారికి అభిమానం లేకుండా ఉండరు. అంతకు మించినటువంటిది ఏముంటుందండి ఒక పొలిటికల్ లీడర్కి? ఇవాళ మీరు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతానికైనా తీసుకోండి మీరు, ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బోత్ the states తీసుకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే Chandrababu naidu గారి అభివృద్ధి ముద్ర కనపడుతుంది మీకు అక్కడ. హైదరాబాద్ లాంటి చోట్ల మీరు వెళ్తే ఎయిర్పోర్ట్ చూసినా ఆయనే గుర్తొస్తారు, ఓఆర్ఆర్ చూసినా ఆయనే గుర్తొస్తారు, ఐఎస్బి చూసినా ఆయనే గుర్తొస్తారు, ట్రిపుల్ IT చూసినా ఆయనే గుర్తొస్తారు, రోడ్డు మీద ఉన్నటువంటి ఫ్లైఓవర్లు చూసినా ఆయనే గుర్తొస్తారు. ఆఖరికి హైదరాబాద్లో మంచినీరు అనేటువంటి కాన్సెప్ట్ ఆలోచన చేసినా సరే Chandrababu naidu గారే గుర్తొస్తారు. మారుమూల పల్లెటూరు ప్రాంతాలకు వెళ్తే వాళ్ళకున్నటువంటి నీటి ఇక్కట్లని ఆ రోజున దూరం చేసినటువంటి వ్యక్తిగా Chandrababu naidu గారు గుర్తుంటారు. బోర్లు వేయించారండి, మారుమూల పల్లెటూర్లలో బోర్లు వేయించాడు ఆ రోజున ఆయన. జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు ఆయన. సో ఎక్కడా కూడా ఆయనకి ఎక్కడ అంటే from the top notch people in the entire world to a rural, complete rural person, everybody knows Chandrababu Naidu గారు. ఎవ్రీబడి లిటరల్గా ఆయన అభిమానించనటువంటి వారు ఎవరు ఉండరు. రాజకీయ పరంగా విభేదిస్తారేమో, విభేదిస్తారు రాజకీయ పరంగా, కానీ ఆయన్ని అభినందించని వారు, అభిమానించినటువంటి వారు ఎవరు ఉండరు. సో ప్రేయ ప్రఖ్యాతులకు ఆయనకి తక్కువ లేదు,
ఓవర్ the decades అలాగే జనరేషన్స్లో కూడా ఇవాళ
డబ్బులకి ఆయనకేం తక్కువ లేదు కదా, పదవులకి ఆయనకేం తక్కువ లేదు. ఇందాక చెప్పినట్టుగా లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్, ఆ రికార్డ్ ఎవరు బద్దలు చేయలేరు, రైట్? అలానే ఒక ప్రైమ్ మినిస్టర్గా ఆఫర్ వచ్చినా సరే లేదు నేను నా రాష్ట్రానికి పరిచేయాలి అని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం అయింది. ఎవరికి తెలియదు ఆయనకి ఏం తక్కువ. ఒక beautiful family, successful wife, successful son, successful daughter in law, ఆయన్ని కళ్ళ కద్దుకొని 24 గంటలు కొలిచేటువంటి పార్టీ క్యాడర్, Chandrababu Naidu గారితో ఒక ఫోటో చాలు అని అనుకునేటువంటి అభిమానులు, ఏం తక్కువ ఆయనకి? కానీ అయినా సరే, ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఏ తప్పు చెయ్యకుండా ఆయన్ని 53 రోజుల పాటు ఆయన నిర్బంధించారు చూసారా. కనీస ఆధారాలు కూడా లేవు, అయినా సరే కేవలం రాజకీయపరమైన ఒక కక్షపూరితమైన ధోరణితో ఆయన నిర్బంధించినప్పుడు, అక్కడ ఆయనకి కనీస వసతులు కల్పించినప్పుడు నిజంగా బాధపడ్డా, అవసరమా బాబుగారికి ఇవన్నీ అనిపించింది. కానీ భువనమ్మ చెప్పారు అప్పుడు, లోపలికి వెళ్ళి ఎలా ఉన్నారని భువనమ్మ అడిగితే, నేను బాగానే ఉన్నాను కానీ అంతా ఫైన్ కదా, ప్రజలందరూ ఓకే కదా, కార్యకర్తలు ఓకే కదా, జాగ్రత్త. అక్కడ కూడా ఆయనకి ప్రజలే కావాలి. ఇవాళ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత చాలామంది తిడుతున్నారు తెలుసా మీకు, Chandrababu Naidu గారు కక్ష తీర్చుకోవట్లేదు, Chandrababu Naidu గారు వీడిని పనిష్మెంట్ ఇవ్వట్లేదు, వాడికి పనిష్మెంట్ ఇవ్వట్లేదు, Chandrababu Naidu గారు ఇచ్చేయట్లేదు. మళ్ళీ ఆయన ఏం ఆలోచిస్తున్నారు?
రాష్ట్రం ప్రజలు,
రాష్ట్రం, ప్రజలు, అభివృద్ధి, పోలవరం, amaravati, ప్రజలకు ఎట్లా ఉద్యోగాలు తీసుకురావాలి, యువతను ఎట్లా నేను ముందరకు తీసుకెళ్ళాలి, ఏ కంపెనీని తీసుకురావాలి, ఎలా ఇదేదైతే ఒక దరిద్రమైనటువంటి గంజాయి మాఫియా ఏదైతే తయారైందో దీన్ని ఎట్లా నేను ఇచ్చేయాలి, ఇవే ఆలోచన చేస్తున్నారు. వర్షాలు పడితే ప్రజలు జాగ్రత్తగా చూసుకుంటారు నాయన అని అధికారులకు ఇప్పుడు మీరు మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన సమీక్షలు చేస్తున్నారు. అక్కడ కూర్చుని టైంకి పెన్షన్లు ఇస్తున్నాడు, టైంకి జీతాలు ఇస్తున్నాడు, ప్రజలకు ఏవైతే నేను హామీలు ఇచ్చానో హామీలు నేను పూర్తి చేయాలంటున్నాడు. Back to track. So Chandrababu Naidu గారు అనేటువంటి వ్యక్తి, I think he is a legend in politics అండి, and he's a brand in politics. And I believe రాజకీయాల్లో ఒక్కొక్క మంచి చెయ్యాలి అని ఆలోచన చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా, రాజకీయం అంటే ప్రజల కోసం, రాజకీయం అంటే ప్రజా సర్వీస్ అని అనుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా Chandrababu Naidu గారు ఒక ఐడల్.
రైట్. ఇది చూస్తున్నాం కదా, సంక్షోభంలో అవకాశాలు అందిపుచ్చుకోవాలనేటువంటి నినాదంతో రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. మరి ప్రజానాయకుడు అంటే అందరికీ ఆదర్శంగా నిలవాలి అనేటువంటి ఏదైతే ఒక నానుడి ఉందో దానికి ప్రత్యక్ష ఉదాహరణగా Chandrababu Naidu గారు ఈ రోజున నిలుస్తూ ఉన్నారు. Chandrababu Naidu అంటే ఆయన ఒక బ్రాండ్, ఒక లెజెండరీ లీడర్గా కూడా ప్రజల గుండెల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. అలాంటి నాయకుడి ఆధ్వర్యంలో ఆయన నేతృత్వంలో పనిచేయడం కూడా ఎంతో తమకి అదృష్టంగా భావిస్తున్నాం అన్నటువంటి భావాన్ని కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.